Hey guys, this is Neha from Chennai. Welcome back to my channel. మన ఛానల్ కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మొత్తానికి Murali నాకు Gift ఇచ్చేసాడండి శారీ. ఇది Offline saree అండి. మెయిన్ రోడ్లో బిఎస్ఆర్ మన దగ్గరలో నేను మీకు ఇంతకుముందు షార్ట్లో రివీల్ చేశాను. నేను శ్రీకృష్ణ సిల్క్ శారీస్ ఉంటాయి, అందులో ఏ టు జెడ్ ఉంటాయని అక్కడ తీసుకున్నాము ఈ శారీ మేము. శారీ మాత్రం చాలా చాలా బాగుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చండి. కలర్ కాంబినేషన్ అంటే చాలా టైం పడుతుందేమో అని అనుకుంటారు చాలా వరకు కూడా. అందరూ ఎక్కువ టైం తీసుకోరండి శారీ సెలెక్ట్ చేసుకోవడానికి. నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు. నేను ఇంట్లోనే ఒక డిసైడ్ అయిపోతాను, నేను ఈ కలర్లో శారీ తీసుకోవాలి, ఈ మోడల్లో తీసుకోవాలని ఇంట్లోనే డిసైడ్ అయ్యి నేను షాప్కి వెళ్తాను. వెళ్ళాక జస్ట్ చూస్తాను అంతే, ఆ కలర్ శారీ దొరికిందా తెచ్చేసుకుంటాను, లేదు అంటే వేరే చూస్తాను అంతే. అక్కడ శారీస్ చూసిన తర్వాత ఇంకో కలర్ శారీ నచ్చింది, ఇంకో మోడల్ నచ్చింది అని మాత్రం చూస్ చేసుకోనండి. ఎందుకో నాకు నేను ఏదైతే తీసుకోవాలి అని షాప్కి వెళ్తానో అదే తీసుకోవాలనిపిస్తుంది, కానీ దానికి మించి ఎక్కువ కాస్ట్ ఉన్నా, చాలా అదిరిపోయే శారీ ఉన్నా నేను తీసుకోలేనండి. ఎందుకంటే అది చాలా అదిరిపోయే శారీ ఉండొచ్చు, బాగుండొచ్చు, కానీ నాకు నచ్చిన శారీతో దాన్ని కంపేర్ చేయలేను. ఇప్పటికీ నాకు నచ్చింది వేరు, నేను చూసిన కాస్ట్లీది ఇంకా వేరే అదిరిపోయే శారీ అన్నట్టుగా నాకు అనిపించదు. అంటే అమౌంట్ ఉన్నా తీసుకోను నేను, ఎందుకు అది నాకు ఇష్టం ఉండదు. ఏదైతే తీసుకోవాలి అని డిసైడ్ అవుతానో వెళ్ళి అదే తీసుకుంటాను. బ్లూ కలర్లో తీసుకోవాలి అని డిసైడ్ అయ్యానండి, బ్లూ కలరే తీసుకున్నాను. కానీ Murali పేషెన్స్ లెవెల్ చాలా ఎక్కువ అండి. తను చెప్తున్నారు నాకు, వేరే కలర్ ఏదైనా ఉంటే చూసుకోలే, నీకు బ్లూ అంటున్నావు కదా, నేను బ్లూ చెప్పానని కాదులే, నీకేమైనా నచ్చితే తీసుకో, బ్లూలోనే వేరే తీసుకో, వేరే మోడల్స్ చూడు అని Murali నాకు చెప్పినా కూడా నేను తీసుకోలేదు. నేను వెయిట్ చేస్తానులే ఏం కాదు అని చెప్పాడు. కానీ నాకు మాత్రం ఈ శారీ దగ్గరే ఆగిపోయానండి నేను. ఇంకెందుకు నచ్చలేదు. ఇంకా వేరే శారీస్, వేరే ఎక్కువ ప్రైజెస్ ఉన్న శారీస్ చూశాను. కానీ ఎక్కువ ప్రైజెస్ ఉన్న శారీ ఇప్పుడు నేను చూసు చూసుకున్న శారీలో పోలిస్తే నాకు ఇదే బాగా నచ్చింది, అది నచ్చలేదు. సరేలే అవి వాళ్ళకి టైం ఎందుకు వేస్ట్ షాప్ వాళ్ళకి అని ఇదే తీసుకున్నానండి. నాకు మాత్రం భలే నచ్చింది. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ నేను పింక్ అని అనుకోలేదు, బ్లూ అయితే కంపల్సరీ శారీ మొత్తం బ్లూ ఉండాలి అనుకున్నా. అక్కడికి వెళ్ళాక ఇక పింక్ నచ్చేసింది. ఓకే, పళ్ళు ఈ టైప్లో ఉంది. ఇంకా శారీ మొత్తం కొంచెం గోల్డ్ కాంబినేషన్లో మిక్స్ అయ్యి పింక్ ఉందండి. ఇక దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గానే వచ్చింది.
పింక్ కలర్లో ప్లెయిన్గా వచ్చింది బ్లౌజు. ఇక బార్డర్లో పట్టు బార్డర్ వచ్చింది. నాకైతే బాగా నచ్చిందండి. లాస్ట్ టైం మీకు చూసుంటే కనుక నా వీడియోస్లో ఒక ఆన్లైన్ శారీ రివ్యూ పెట్టాను నేను. దానికంటే ఒక వంద రెట్లు బెటర్ అండి ఈ శారీ. ఇది నాకు చాలా నచ్చింది. శ్రీకృష్ణ సిల్క్ శారీస్ అని అక్కడ అన్ని షాప్లో దొరుకుతాయి. వాటితో పాటు ఈ శారీ తీసేసుకున్నాం మేము. మంచిగా అనిపించింది కలర్ కాంబినేషన్ కానీ ఇంకా క్వాలిటీ. ఆ శారీలో ఫినిషింగ్ సరిగ్గా లేకుండే, ఈ శారీలో ఫినిషింగ్ చాలా చాలా నచ్చింది. ఫినిషింగ్ బాగుంది. ఇంకా శారీ పళ్ళు ఇంకా బ్లౌజ్ మంచి లుక్ అనిపించింది నాకు. నేనైతే ఫుల్ సాటిస్ఫై, ఫుల్ హ్యాపీ అండి. మేము వెళ్ళిన ఒక టెన్ మినిట్స్ అనుకుంటా అండి, టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ నా షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకేంటో అంటారు చూడండి, రాజుకు నచ్చిందే రంభ అన్నట్లుగా నాకు దీనికి మించి ఇంకా ఎంత కాస్ట్లో పెట్టినా సరే నేను శారీని తీసుకోలేకపోయాను. Murali that wait చేస్తా అన్నాడు, అయినా కూడా వద్దు అని చెప్పాను. నాకెందుకు షాపింగ్ చేయడం అంటే పెద్ద ఇష్టం ఉండదండి. నేను షాపింగ్ లవర్ని కాదు. ఏమైనా ఒకేషన్స్ కానీ ఏదన్నా ఈవెంట్స్ కానీ ఇంకేదైనా ఫంక్షన్స్ ఏమన్నా ఉంటేనే తీసుకుంటాను. కానీ చీటికి మాటికి ఏదో కొనాలి కదా కన్ఫర్మ్గా అని అలా ఏం తీసుకోను. ఆ రీజన్తోనే అనుకుంటా Murali. నేను ఎప్పుడు ఏదైనా షాపింగ్కి వెళ్దాము అన్నా కూడా తను క్విక్గా ఓకే చెప్పేస్తాడు. ఇప్పుడు వద్దులే, అప్పుడు వద్దులే, ఇప్పుడు ఎందుకు వద్దు, ఇలాంటి మాటలు ఏం చెప్పడు నాకు. నేను షాపింగ్ వెళ్దాము అన్నానంటే అయిపోయింది, ఇంకా పదన హ్యా వెళ్ళిపోదామంటాడు. నేను అడిగిన దానికి Murali దేనికి స్టాప్ చేయడండి. దేనికి అంటే దేనికి, ఇది ఎంత తీసుకుంటున్నావు అది ఎందుకంటే తనకు తెలుసు నేను ఏది తీసుకున్నా ఒక రీజనబుల్గానే తీసుకుంటాను నేను అని. నేహ అడిగితే Murali ఏదైనా కాదంటాడా? అది ఎప్పటికీ జరగనే జరగదు. బాయ్ అండి, టాటా.